ఈ వీడియో ఏ పాయింట్తో మొదలు పెట్టాలి ఏంటని ఆలోచించినప్పుడు ముందు ఆంధ్రప్రదేశ్ కనే కాదు, మన ఈ భారతదేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రం కూడా ఇంత గొప్ప స్పీకర్ అయితే దొరకలేదు కాబట్టి, ఇటువంటి స్పీకర్ను మనమైతే చూడలేదు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకుందాం. స్పీకర్, సభాపతి ఎంత హుందాగా ఉండాలి, ఆయన మాట అయినా ఆయన ప్రవర్తన అయినా ఏదైనా. కానీ ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతం ఎవరైతే స్పీకర్గా ఉన్నారో తమ్మినేని సీతారాం గారు, ఆయన ఏంటండి ఇలా మాట్లాడతారు ఏంటి అన్నప్పుడు ఇలాగే మాట్లాడతా, నేను ఒక వైసీపీ కార్యకర్తని, ఒక వైసీపీ ఎమ్మెల్యేని, ఆ తర్వాత స్పీకర్ అని చెప్పేసి ఎన్నో సందర్భాలలో ఆయన మాట్లాడిన విధి విధానాలు మనం చూసాం. తాజాగా చంద్రబాబుకి Z+ security ఉంది, అది తీసేస్తే ఆయన ఫినిష్. ఇక్కడ వరకు ఓకే. ఇక ఆ తర్వాత ఆ సెక్యూరిటీని తీసేయమని చెప్పిన కేంద్రం సిఫార్సు చేస్తా as a speaker of Andhra Pradesh legislative assembly అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు అనే వ్యక్తికి దెబ్బ తగిలిద్ది ఆయన ముందు ఉన్నటువంటి ఆ గోడ గనక లేకపోతే అన్నాడు. అందుకే కదా దెబ్బ తగిలిద్ది కదా గోడ పెట్టారు. నేను ఏపీ స్పీకర్ని ఆ గోడ తీసేయమని నేను చెప్తాను, అప్పుడు ఏమైద్ది? చంద్రబాబు దెబ్బ తగిలిద్ది, దాంతో చచ్చిపోతాడు. సుమోటోగా కోర్టులు ఎందుకు దీనిని కేసుగా తీసుకోకూడదు? ఖచ్చితంగా ఆలోచించాలి. ఆయనకి థ్రెట్ ఉందనే Z+ category security పెడతారు. ఆ థ్రెట్ అన్నది ఎవరి నుంచి ఏంటన్నప్పుడు గతంలో చూసుకున్నప్పుడు నక్సలైట్లు, మావోయిస్టులు, ఈ మధ్యకాలంలో చూసుకుంటున్నప్పుడు ఇదిగో ఇటువంటి పొలిటీషియన్స్ కూడా అనిపిస్తూ ఉంది. ఆయన వర్షన్ అలాగే ఉంది. ఎప్పుడో అసలు ఆ సెక్యూరిటీ గార్డ్ లేకపోతే ఎప్పుడో ఫినిష్ అయిపోయాడు, అంటే ఎప్పుడో చచ్చిపోయేవాడు. ఆ సెక్యూరిటీని చూసుకుని ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఇంట్లో ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడా? మిమ్మల్ని ఏదైనా వ్యక్తిగతంగా ఏదైనా దూషణలు చేశాడా? పద్ధతిగా రాజ్యాంగబద్ధంగా మాట్లాడుతున్నాడే. అరే రానున్న ఎన్నికలలో గెలిస్తే ఏం చేస్తామంటే హామీలు ఇస్తాం, ఆయన తప్ప, దానికి ఆయన ఫినిష్ అవ్వాలా? ఇలా ఏదేదో మాట్లాడుతున్నాడు ఈయన. అదేమంటే అసలు ఈయనకి ఎందుకంటే Z+ security అంటాడు. Z+ security అసలు ఎవరికి ఇస్తారంటే పోనీ నీకు తెలుసా? మన జగన్ గారికి Z+ security ఉంది, తర్వాత కేసీఆర్ Z+ security ఉంది. బట్ వీళ్ళకి స్టేట్ పోలీసుతో కూడిన Z+ security అంటే 55 మందితో ఉన్నట్టు. బట్ చంద్రబాబు గారు వచ్చేటప్పటికి ఏంటి, 10 మంది బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉంటారు ఇక్కడ.
ఎన్ఎస్జీ కమాండోస్ ఉంటారు ఇక్కడ. మొత్తం 55 మంది, అందులో 10 మంది వీళ్ళు ఉంటారు. 55లో 10 మంది వీళ్ళు ఎన్ఎస్జీ కమాండోస్ ఉంటారు. హైలీ టాలెంటెడ్, అసలు చీమ చిటుక్కుమన్నా సరే ఇమీడియట్ పట్టేస్తారు, అంత ఇదిగా ఉంటారు వాళ్ళు. మన ఇండియాలో మొత్తం 6 ఈ సెక్యూరిటీకి సంబంధించే టాప్. అందులో స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్, ఇది హైలైటింగ్ టాప్ అన్నట్టు. ఒక ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకి మాత్రమే ఈ సెక్యూరిటీ ఉంటుంది. దాని తర్వాత Z+ category, దీనిలో 55 మంది ఉంటారు, ఆఫీసర్లు, పోలీసులు వీళ్ళు, అండ్ 10 మంది వచ్చేసరికి అందులో వీళ్ళు ఎన్ఎస్జీ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అన్నట్టుగా, లేదన్నప్పుడు ఈ బ్లాక్ హ్యాట్ కమాండర్స్ అన్నట్టుగా వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత జెడ్ కేటగిరీ, ఆ తర్వాత Y+ category, ఆ తర్వాత why category, చివరిది వచ్చేసి ఎక్స్ కేటగిరీ. మొత్తం 6. ఎందుకు Z+ category ఎందుకు ఇచ్చున్నారు? ఈయన గతంలో నక్సలైట్లు కావచ్చు, మావోయిస్టులు కావచ్చు, రాష్ట్రంలో లేకుండా ఏరివేయటంలో కానీ, ఫ్యాక్షనిజం రూపుమాపే విషయంలో కానీ ఆయన తీసుకున్న చర్యలు, స్టెప్స్ అటువంటివి. 1998లోనే కరీంనగర్లో ఒక ఉప ఎన్నిక ఉందన్నమాట, అసెంబ్లీ ఉప ఎన్నిక. ప్రచారానికి సంబంధించి ఆయన వెళ్తున్న మూమెంట్లో, తిరిగి వస్తున్న మూమెంట్లో అప్పుడు అక్కడ వచ్చేసి మొత్తం చెక్ చేస్తుంటే మందు పాత్రలు కనపడ్డాయి. ఈలోపు తొలగిద్దామని చెప్పేసి అనుకునేటప్పటికీ అవతలటువంటి మావోయిస్టులు పేల్చేశారు. పాపం దాంతో కానిస్టేబుల్ కొంతమంది గాయాలైన. ఎలా ఎద్దుల బండిలో పెట్టి, దాని రోడ్డు ఉంది, రోడ్డు పక్కన ఎద్దుల బండి అన్నట్టుగా ఏదో మామూలు పెట్టారన్నట్టుగా ఇంకా అందులో పెట్టున్నారనమాట. అంత పక్క పకడ్బందీ ప్లాన్ చేసి అప్పట్లోనే ఉన్నారు. ఆ తర్వాత 2003 అక్టోబర్ అలిపిరి ఘాట్ రోడ్డు, 9 మందు పాత్రలు, బుల్లెట్ ప్రూఫ్ కారు అయింది, గాల్లో ఎగిరి కింద పడితే చంద్రబాబు గారు కొద్ది నిమిషాల సేపు స్పృహలో లేరు ఆయన. భారీ పేలుడు. లక్కీలీ నాకు తెలిసి ఆ ఘటనలో ఎవరు చనిపోలే, బట్ తీవ్ర గాయాలైతే అయినాయి. ఈయనతో పాటు లోకల్ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, అండ్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇక అప్పుడు అర్థమైందన్నమాట ఈయనకి ఎంత పెద్ద థ్రెట్ ఉంది ఏంటి అని చెప్పేసి. 1998 తర్వాత 2000 సంవత్సరం వచ్చి మాధవరెడ్డి చనిపోయి అన్నారు. అదో మరికొన్ని సందర్భాలు మరికొన్ని నాయకులు లైక్ ఇలా చెప్పుకుంటూ పోతే 1968లో ఈ నక్సలైట్ మూమెంట్ స్టార్ట్ అయిన తర్వాత ఆ తర్వాత ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఆ దళమని ఈ దళమని మావోయిస్టులని అదని ఇదని లైక్ ఇలా ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పటికీ అధికారులేమో వందల్లో చనిపోయి అన్నారు, ఈ నక్సలైట్ కావచ్చు మావోయిస్టు వేలల్లో చనిపోయి అన్నారు. అన్యాయం ఏందయ్యా అంటే పాపం సామాన్య ప్రజానీకం అంటారే, వాళ్ళు కూడా పాపం వేలాల్లో చచ్చిపోయి అన్నారండి. సో ఇప్పటికీ ఈ ఎవరైతే ఉన్నారో ఈ నక్సలైట్లు, మావోయిస్టులు, మరి వాళ్ళు దేనికోసం అడవుల్లో ఉన్నారో ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా చర్చల ద్వారా నడిపి దాన్ని ఎండ్ చేసుకుంటారని చెప్పేసి భావిద్దాం. ఇక Z+ కేటగిరీతో ఫుల్ టైట్ సెక్యూరిటీ. వాస్తవానికి అలిపిరిలో జరిగిన ఘటన అయితే ఆల్మోస్ట్ అంతా చనిపోయారని అనుకున్నారు చంద్రబాబు గారు అయితే, బట్ బతికున్నాడు ఎందుకు? ఆ వెంకటేశ్వర స్వామి, ఆ దేవదేవుడి ఆశీస్సులు ఈయనకున్నాయి కాబట్టి. ఆ తర్వాత మరల 2016లో మల్కన్గిరిలో ఎన్కౌంటర్ జరిపేసి 30 మందికి పైగా ఏమో నక్సలైట్లు, మావోయిస్టులు చంపేస్తున్నారు. ఒడిశా అండ్ ఆంధ్రప్రదేశ్ పోలీసులు మొత్తం కలగలిపి కేంద్ర బలగాలు ఇవన్నీ. అగైన్ అప్పుడు మరలా చంద్రబాబు గారికి అది లోకేష్ గారికి ఇద్దరు కూడా సెక్యూరిటీ పెంచేస్తున్నారు. ఎందుకు? థ్రెట్ ఉంది కాబట్టి. సో ఇలా అడుగడుగునా కూడా సంఘ విద్రోహ శక్తులను ఏరివేస్తూ పరిపాలన విషయంలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా వెళ్తున్నటువంటి ఈ మనిషికి సెక్యూరిటీ ఉండొద్దా? హెమాహెమీలు సైతం చేయనటువంటి పనులు చేసినటువంటి వ్యక్తి ఈయన. ఒక డెసిషన్ తీసుకోవడానికి భయపడుతున్నటువంటి రోజులలో స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుని ముందుకెళ్ళినటువంటి వ్యక్తి ఈయన. నాకు అర్థం కాదు, ఏదో గాలివాటంగా గెలిచినటువంటి కొంతమంది కూడా చంద్రబాబు గారి గురించి ఏదేదో మాట్లాడుతూ ఉంటే నాకు నవ్వు వస్తూ ఉంది, ఎవరు అసలు వీళ్ళు అని చెప్పేసి. వాళ్ళు చంద్రబాబు గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఆయనకి ఈ కేటగిరీ ఎందుకు, ఆ కేటగిరీ ఎందుకు అని చెప్పేసి. కేంద్రాన్ని తెలియదా? హోంశాఖ వాళ్ళకి తెలియదా? అసలు Z+ categories ఎవరికి ఇస్తారు అసలు ఇలా తెలుసా? అసలు ఇలా జగన్ గారు చెప్పగానే ఏమైనా ఇస్తారా? లేదన్నప్పుడు లక్ష్మీపార్వతి గారు చెప్తే ఇస్తారా? కాదు కదా. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా మన భారతదేశానికి సంబంధించేసి ఇన్వెస్టిగేషన్లో కావచ్చు, లేదన్నప్పుడు దేశ భద్రత విషయంలో కావచ్చు, గూఢచారి విషయంలో కావచ్చు, టాప్ ఇంకా రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. వాళ్ళు ఇచ్చే సమాచారం, ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఇచ్చే సమాచారం, ఇవన్నీ బేరీజు వేసుకొని ఎవరికి థ్రెట్ ఉంది, ఎవరికి ఎవరి వాళ్ళు ఇబ్బంది రాబోతుంది ఏంటని చూసుకొని కేంద్ర హోంశాఖ వాళ్ళు ఈ ఎన్ఎస్జీ కమాండర్స్తో మాట్లాడి రిమైనింగ్ మరి కొంత మాట్లాడి ఇలా అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇందాక Z+, Z, Y+, Y ఇలా అన్నాను కదా, ఇందులో కొన్ని చోట్ల వచ్చేసి లోకల్ పోలీసులు ఉంటారు, సిఆర్పిఎఫ్ బలగాలు ఉంటారు, అండ్ కొంతమంది ఇండో టిబెటన్ బార్డర్ పోలీసులు ఉంటారు, వాళ్ళతో ఉంటారు. లైక్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కేటగిరీస్. సో అంతిమంగా ఈ కేటగిరీ సెక్యూరిటీ అనేది ఏదైతే ఉందో, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ వచ్చేసరికి ప్రైమ్ మినిస్టర్ అంతే, అది పక్కన పెడదాం. Z+, Z, Y+, Y, X ఇవన్నీ కూడా పైనుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరికి ఏది ఇవ్వాలి అంటే వాళ్ళు చూసుకుంటారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీలు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఈ రోజుల్లో ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారంటే మాకు అంతా తెలుసు అన్నట్టు, ప్రజలు మమ్మల్ని గెలిపించారు, అద్భుతమైన మెజారిటీ ఇచ్చారంటే మమ్మల్ని దేవుళ్ళు అనుకుంటున్నారు అన్నట్టు, మాకు అన్నీ తెలుసు, మేము ఏది చెప్తే నిజం అన్నట్టు వాళ్ళ కాళ్ళు ఇమాజిన్ చేసుకుంటా పోతా ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొంతమంది మాటలు చూస్తూ ఉన్నా, వాళ్ళ చేష్టలు చూస్తున్నా నాకు అలాగే అనిపిస్తూ ఉంది.
ఒక్కటి మాత్రం నేను చెప్తా, చంద్రబాబు వెంట్రుకు కూడా ఎవడో బీకలేడు. ఆయనకున్నటువంటి సెక్యూరిటీ అంత టైట్గా ఉంటుంది. అట్ the same time ఆయనకు ఆ దేవదేవుడి ఆశీస్సులు ఉన్నాయి. ఈసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన అవుతాడు. ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో నెంబర్ 1 స్టేట్గా నిలుపుతాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా తమ కాళ్ళ మీద నిలబడతారు. ఈనాడు ఏ ట్రాప్లు అయితే చిక్కుని ఉన్నారో, ఏ రాజకీయ బురదగుంటలు అయితే ఉన్నారో వాళ్ళంతా బయటకు వచ్చి అంతా కూడా శుభ్రంగా ఉంటారు, రాష్ట్రం కూడా బాగుంచుకుంటారు.